నిమ్మ చెట్లకి నీళ్ళైతే వేస్తున్నాను. ఈరోజు నా డ్యూటీ అయితే ఇదే అనమాట. ఇప్పుడు అనమాట టైం వచ్చి ఇప్పుడు 1:38 కావ వస్తుంది. సో అన్నానికి అయితే ఇంకా పోలేదండి. అన్నానికి పోవాలంటే ఈ రెండు వరుసలు కంప్లీట్ చేయాలన్నమాట. అప్పుడు నా డ్యూటీ కంప్లీట్ అయిపోద్ది అనమాట. సో రెండు అయిపోద్ది అనమాట నేను అన్నానికి పోయేటప్పటికి. సో ఈ రెండు వరుసలు కట్టుకొని ఇంటికి పోవాలన్నమాట. సో ఇదన్నమాట డ్యూటీ అనేది నాది ఈరోజు. నీళ్ళు లేక మా నిమ్మ చెట్లు ఎలా ఉన్నాయంటే ఇదో మేము నీళ్ళు వేసి దాదాపు ఒక అయిపోయింది నెల ఉంటుంది అనమాట. సో ఎండలను సో కొద్దిగా లేట్ అయిందనమాట నీళ్ళు వేయటం. చూశారు కదా, మా ఆకు ఇలాగా ఉన్నదన్నమాట. చాలా అంటే చాలా దారుణం అనమాట. చాలా దారుణంగా అయితే ఉన్నదన్నమాట ఆకు అంతాను. చూశారు కదా, ఇలాగా ఉన్నదన్నమాట. ఒక పక్క ఏంటంటే చెట్టు పూత మీదకి వస్తున్నది అనమాట. పూత అయితే ఇలా ఉన్నదన్నమాట. మన ఆకు వచ్చి ఇలా ఉన్నదన్నమాట. సిలువ రంగులు అయితే పడుతుందన్నమాట మచ్చలు అనేది. వీటికి మందు కొట్టాలి. మరి ఇంకోటి వచ్చి అంటే ఈ వాన ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో దీనికే తెలియదు అనమాట. ఆ వానకి అనేది నిన్న భయంకరంగా వెళ్ళింది అనమాట. వాన పడుతుంది రాదు అనుకున్నా, కానీ ఇప్పుడు వచ్చి తూర్పు పక్క ఉంది ఈ వాన. మాకు ఇది ఏమంటే సన్న తోర కూడా కాదు కదా, కనీసం ఒక పొద్దున వాన కూడా పడట్లే మాకు. అలాగే ఏడుస్తుంది ఈ వాన మాకు. సో ఈ వాన కానీ పడి ఉంటే నేను వీటి ఖచ్చితంగా మొన్న అయితే కొట్టి ఉంటాను అనమాట. అది దేనికి ఇదో ఇలాగనమాట. మన ఈగురులు ఉన్నాయి కదా, ఆ ఈగురులకు మందు అయితే కొట్టుంటాను అనమాట. సో ఇలా ఈగురు చూడండి ఏం పని చేస్తుంది పురుగు అనేది. సో ఈ వాన కోసానికి నేను ఎదురు చూసుకోను, ఆ దాంట్లో మాకు అలా దెబ్బ వేయటం అనమాట. సో దానివల్ల మా నిమ్మ చెట్లు అయితే టోటల్గా ఇలాగైతే ఉన్నదన్నమాట. సో ఇది నాకు చేసేటప్పటికి ఒక పడుతుంది, ఒక వారం ఏం పడుతుంది అనమాట ఈ చెట్టు మనకి నార్మల్గా రావాలంటే. సో ఇలా మనకి రావాలంటే కనీసం ఒక వారం పడుతుంది అనమాట. సో మనకి ఏంటంటే ముందు కొట్టాలంటే వీటికి నీళ్ళు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మన చెట్లకి ఇప్పుడు దాకా మనం నీళ్ళు అయితే వేయలేదన్నమాట. తోట మీదకైతే కాయ అయితే వచ్చిందన్నమాట. ఈ తోట ఉంది కదా, ఇక్కడ కనిపించే చెట్లు అన్నీ కాయలు అయితే కాసింది, అంతా పింద మీద అయితే ఉన్నది. సో ఎరువు కూడా తోలిపించాను. ఇప్పుడు మనకి పండగ అనేది ఒకటి వస్తుంది అనమాట, వినాయకుడి పండుగ. సో వినాయకుడి పండుగ అయిపోయిన వెంటనే నేను ఎరువు పెట్టుకోవాలి. సో ఈ చెట్టు కాడి నుంచి ఇక్కడ కనిపిస్తున్న చెట్లు అన్నిటికీ చాలా నిమ్మకాయలు అయితే కాస్తున్నాయి అనమాట. అంటే మరీ చిన్న అనమాట, పింద మీద అయితే ఉన్నది చెట్లు నేను. సో చూసారు కదా పూత, ఇలా పూత మీద అయితే ఉన్నది. సో కాయలే చూపిస్తాను మీకు. ఇవి అన్నమాట నిమ్మకాయలు అయితే ఇలాగైతే ఉన్నాయి. కొన్ని పండు కూడా అయితే అయిపోయేసి పసుపు రంగులో కూడా అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట కాయలు అనేది. మా ఇంట్లో వాళ్ళు వచ్చి ఈ కాయలు కోసుకోలేక ఇలా వదిలేస్తున్నారు అన్నమాట. చూసారు కదా, ఇలా ఉన్నాయన్నమాట కాయలు. ఏరినామంటే ఎన్నైనా రావచ్చు అన్నమాట కాయలు అనేది. మనకైతే నేను మా చెట్టు కాయలో ఒక్కసారి అన్న నిమ్మకాయలు నీళ్ళు తాగాలని టార్గెట్ అయితే ఉన్నదన్నమాట. దాన్ని ఎప్పుడు తీస్తానో నాకే తెలియదు అన్నమాట. సో కొంచెం గ్యాప్ అనేది రావాలన్నమాట. సో నిమ్మకాయ నీళ్ళు అయితే తాగాలని టార్గెట్ అయితే ఉన్నది.
ఇంట్లో కొంచెం బిజీగా అయితే ఉన్నదనమాట. సో ఆ పని కానీ అయిపోయిందంటే మనకి ఫస్ట్ టార్గెట్ ఏంటంటే ఈ కనిపిస్తున్నాయి కదా నిమ్మకాయలు, ఈ నిమ్మకాయలన్నీ కొన్ని అనమాట తీసుకొని నిమ్మకాయ నీళ్ళు అయితే తాగాలన్నమాట. అంటే కష్టపడి వేసాను కదా నీళ్ళు వీటికి, సో దానివల్ల నీళ్ళు ఒకసారి తాగి చూద్దాం ఏ మాత్రం ఉన్నాయన్నమాట, అంటే రుచి ఏ విధంగా ఉందో చూద్దాం. సో వీళ్ళకి ఎన్ని మార్కులు పడతాయో చూడాలన్నమాట ఇప్పుడు నిమ్మకాయ నీళ్ళు తాగి. సో ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇప్పుడు వచ్చి వాన ఇదైతే రాదన్నమాట, ఇందాకలే చెప్పాలి దీనికి డిస్కౌంట్ రాసి అనమాట, వాన అయితే రాదు. సో ఉదయం నుంచి నేను ఈ పక్క అనమాట రెండు వరుసలు అయితే కంప్లీట్ చేశాను. ఈ రెండు వరుసలు అయితే కంప్లీట్ చేశాను అనమాట. ఉదయం నుంచి 9కి వచ్చాను, 12 ముక్కాలకి అయ్యిందనమాట. ఇప్పుడు వచ్చి నేను 1 నుంచి ఇట్లా చేసుకుంటున్నాను అనమాట. సో రెండు వరుసలు కట్టేసానంటే తర్వాత ఇంకా 3 వరుసలు ఉంటాయి అనమాట. సో 3 లైన్లు అయితే ఉంటాయి. ఆ 3 లైన్లు వేసేసాడంటే ఇంకా సెలవు అనేది వస్తుంది అనమాట. సో అది ఎన్ని రోజులు అయితే రాదండి, జస్ట్ ఒక 2 రోజులు మ్యాక్సిమం అయితే ఒక 3 రోజుల కంటే ఎక్కువ రాదనమాట. చెట్లు చాలా దెబ్బతినిపోయినాయి అనమాట. నీళ్ళు అయితే వేయాలి, నీళ్ళు వేసి మందు కొడితే మనకి ఆకు అనేది ఫ్రెష్గా అయితే వస్తుంది అనమాట. సో మా తోట ఎలాగుందో సో నచ్చితే కింద కామెంట్ చేయండి అనమాట. సో మీ నిమ్మ చెట్లు కూడా ఎంత దాకా ఉన్నాయో కామెంట్ కూడా చేయొచ్చు.